నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ AP DSC 2025 SA TGT PGT hindi కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ అలాగే syllabus గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. ఎక్కడైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇక్కడ ఒక అనౌన్స్మెంట్ అనుకున్నట్లయితే AP DSC 2025కి సంబంధించి ఎస్ఏ టీజీటీ పీజీటీకి సంబంధించి Hindi content practice set series అనేటువంటి స్టార్ట్ చేయడం జరిగింది కొత్తగా. అది డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు అయితే లింక్ ఇస్తాను, అక్కడ నుంచి జాయిన్ అయిపోవచ్చు. అయితే ఈ క్లాసెస్ ప్రతిరోజు రాత్రి 9:30 గంటలకు లైవ్ ఉంటుంది. లైవ్ తర్వాత పీడిఎఫ్ అనేటువంటిది టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది విత్ ఆన్సర్ కీతో పాటుగా. ఎవరైనా మరి టెలిగ్రామ్లో జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్ వల్ల మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి జాయిన్ అయిపోయి మీరు పీడిఎఫ్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ తర్వాత ఈ syllabus ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, ఈ syllabus కి సంబంధించి పోస్ట్ని బట్టి అంటే ఎస్సీకి సపరేట్ syllabus, అలాగే టీజీటీకి సపరేట్ syllabus పీడిఎఫ్, అలాగే పీజీటీ సపరేట్ syllabus పీడిఎఫ్ అనేటువంటి నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. ఆ syllabus ని పెట్టుకొని మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తారని చెప్పేసి కోరుకుంటూ లేట్ చేయకుండా మనం ఫస్ట్ అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దాం. School assistant language and non లాంగ్వేజ్కి సంబంధించి ఇక్కడ ఎగ్జామినేషన్ టైం అనేది 2.5 అవర్స్ అనేటువంటి ఉంటుంది. ఇందులో మొత్తం 4 పార్ట్స్ ఉంటాయి. టోటల్ 160 క్వశ్చన్స్ 80 మార్క్స్ ఉంటాయి. అందులో general knowledge and current affairs సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 10 marks. Perspectives in education 10 questions ఉంటాయి, 5 మార్క్స్. అలాగే పార్ట్ 3లో class room implications of educational psychology అని చెప్పేసి 10 క్వశ్చన్స్ ఉంటాయి, 5 మార్క్స్. అలాగే పార్ట్ 4లో కంటెంట్ ఆఫ్ కన్సర్న్ సబ్జెక్ట్ అంటే మన hindi కి సంబంధించి కంటెంట్, ఇందులో మనకు ఇతిహాసం వస్తుంది, అలాగే కావ్యశాస్త్రం వస్తుంది, అలాగే వ్యాకరణం వస్తుంది, అలాగే మనకి పాఠ్య పుస్తకం నుంచి ఉన్నటువంటి కంటెంట్ వస్తుంది. ఇదంతా కూడా ఇక్కడ నుంచి అడగడం జరుగుతుంది. ఇందులో మొత్తంగా 80 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్. అలాగే మెథడాలజీ ఆఫ్ కన్సర్న్ సబ్జెక్ట్ అంటే hindi కి సంబంధించి భాషా శిక్షణకు సంబంధించి ఇక్కడ మనకు 40 క్వశ్చన్స్ అనేటువంటి వస్తాయి, టోటల్ 20 మార్క్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు టీజీటీ పీజీటీ కూడా చూద్దాం. చూడండి, పోస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఇక్కడ పేపర్ 1 పేపర్ 2 అని ఉంటాయి. పేపర్ 1 వచ్చేసి ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటి ఉంది, ఫర్ నాన్ లాంగ్వేజెస్ ఓన్లీ అంటున్నారు. సో ఇది మేబీ మనకు ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే పార్ట్ 1లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటి 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ అనేటువంటి ఉంటుంది. Note, English language proficiency test standard will be intermediate level, అంటే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఇస్తారని చెప్పి ఒకసారి మీరు కూడా కనుక్కోండి దీనికి సంబంధించి. అయితే పేపర్ 2 ఇక్కడ చూసుకున్నట్లయితే డ్యూరేషన్ వచ్చేసి 3 అవర్స్ అనేటువంటి టైం ఉంటుంది. ఇందులో 4 పార్ట్స్ ఉన్నాయి. టోటల్ ఇక్కడ 200 ఎంక్యూబ్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటుంది పేపర్. అందులో general knowledge and current affairs సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 10 మార్క్స్. అలాగే perspectives in education 20 questions ఉంటాయి, 10 marks. Class room implications of educational psychology 20 questions ఉంటాయి, 10 మార్క్స్. దాంతోపాటుగా పార్ట్ 4లో కంటెంట్ అండ్ మెథడాలజీకి సంబంధించి ఇక్కడ కంటెంట్కి 100 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ ఉన్నాయి. అలాగే 40 క్వశ్చన్స్ ఉంటాయి, మెథడాలజీకి సంబంధించి 20 మార్క్స్ అనేటువంటి, టోటల్గా 200 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పీజీటీకి సంబంధించి ఇప్పుడు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్కి సంబంధించి కూడా ఇక్కడ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫర్ నాన్ లాంగ్వేజెస్ ఓన్లీ అని అన్నారు.
అంటే ఇక్కడ దానిలో 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ ఇక్కడ కూడా ఇంటర్మీడియట్ లెవెల్ అనేటువంటి ఉంటుంది. పార్ట్ 2లో చూసుకున్నట్లయితే డ్యూరేషన్ ఆఫ్ టైం వచ్చేసి 2.5 అవర్స్ అనేటువంటి ఉంటుంది. ఇందులో part 1 general knowledge and current అఫైర్స్కి 20 questions ఉంటాయి, 10 మార్క్స్. అలాగే perspectives in education questions 5 marks ఉంటుంది. ఆ విధంగానే class room implications and educational సైకాలజీకి 10 questions ఉంటే 5 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పార్ట్ 4లో కంటెంట్ మెథడాలజీ ఇక్కడ కలుపుకుంటే కంటెంట్లో మనకి 80 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్. అలాగే మెథడాలజీలో 40 క్వశ్చన్స్ ఉంటే 20 మార్క్స్. టోటల్ ఇక్కడ 160 క్వశ్చన్స్ ఉంటే 80 మార్క్స్ అనేటువంటి. అది ఒక పీజీటీలో మాత్రమే కొంచెం క్వశ్చన్స్ అనేటువంటిది ఎక్కువ ఉన్నాయి, 200 క్వశ్చన్స్ 100 మార్క్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు దీనికి సంబంధించి syllabus అనేటువంటిది చూద్దాం. Syllabus ఫర్ స్కూల్ అసిస్టెంట్ hindi కి సంబంధించి ఇక్కడ నేను డైరెక్ట్గా పీడిఎఫ్ అనేటువంటి చేశాను. ఇక్కడ షార్ట్ పీడిఎఫ్ అనేటువంటిది ఓన్లీ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి syllabus మాత్రమే 4 పేజెస్ మాత్రమే నేను తీసి దీన్ని సపరేట్గా స్కాన్ చేశాను. ఇది నేను టెలిగ్రామ్ ఛానల్ పోస్ట్ చేస్తాను. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. ఎవరైనా జాయిన్ కానట్లయితే అక్కడ జాయిన్ అయిపోయి ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని ఇది పెట్టుకొని మీరు డైరెక్ట్గా అనేటువంటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటి ఇచ్చారు, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం దీనికి సంబంధించి. అయితే ఇక్కడ జనరల్ నాలెడ్జ్ అన్నట్లయితే సామాన్య జ్ఞానం అని చెప్పేసి ఈ 10 మార్క్స్ ఉంటుంది. పార్ట్ 2లో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి శైక్షణిక దృష్టికోణం, ఇందులో హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే శిక్షా కా ఇతిహాస్ అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. సెకండ్ దాంట్లో మనకి టీచర్ ఎంపవర్మెంట్ అంటే అధ్యాపక సశక్తీకరణ అని చెప్పి టాపిక్ మీద అయితే ఇక్కడ కవర్ చేస్తున్నాం. తర్వాత educational concern in contemporary India అంటే మరి సమకాలీన భారత్ మే శైక్షణిక్ సంబద్ధత అనేటువంటి టాపిక్ అనేటువంటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇందులోంచి ఉన్నటువంటి అన్ని కూడా మనం syllabus అలాగే ప్రాక్టీస్ టెస్ట్లు కూడా చేస్తాం. Fourth topic acts and rights అని ఇచ్చారు కదా, ఇక్కడ అధికార అధినియం ఉంటుంది. ఇందులో right of children to free and compulsory education అంటే ఇక్కడ నిశుల్క ఏవం అనివార్య శిక్ష అధికార్ 2009 అనేటువంటిది అది చదువుతాం. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని చెప్పేసి సూచనా అధికార్ అధినియం 2005 के बारे में यहाँ पढ़ेंगे. और చైల్డ్ రైట్ అంటే బాల అధికారు, అలాగే హ్యూమన్ రైట్స్ అంటే మరి మానవ అధికారం అని చెప్పేసి ఈ రైట్స్ అనేటువంటి మనం చదువుతాం. నెక్స్ట్ అంటే క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తాం ప్రతిరోజు రాత్రి 9 గంటలకు. దాని తర్వాత నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటే రాష్ట్రీయ పాఠ్యచర్య రూపురేఖ 2005 के बारे में यहाँ हम डिस्कस करेंगे. और నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ అంటే राष्ट्रीय शिक्षा नीति 2020 के बारे में इस संबंधित प्रश्नोत्तर भी करेंगे। पार्ट 3 में हम देखेंगे तो classroom implications of educational psychology అంటే శిక్షా మనోవిజ్ఞాన్ మే శైక్షిక్ నిహితార్థ అని చెప్పేసి ఇక్కడ ఈ టాపిక్ అనేటువంటి మనం చదువుతాం. దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే వైయక్తిక భిన్నతాయి అని చెప్పేసి, లెర్నింగ్ అంటే అధికం సంబంధించి మనం చదువుతాం. అలాగే పర్సనాలిటీ అంటే వ్యక్తిత్వ के बारे में यहाँ हम पढ़ेंगे और इससे रिलेटेड प्रश्नोत्तर भी हम करवाएंगे। పార్ట్ 4 కంటెంట్ అంటే ఇక్కడ 40 మార్క్స్ అయితే ఉంటాయి కదా, ఇక్కడ నుంచి మనకి 80 క్వశ్చన్స్ అడుగుతారు. hindi సాహిత్య కా ఇతిహాస్, అలాగే ఆధునిక సాహిత్య, hindi భాష కా ఇతిహాస్, అలాగే hindi భాష కా ఉపభాష ఏ బోలియా అనేటువంటి కూడా మనం ఇంతకుముందు ప్రాక్టీస్ టెస్ట్లలో కూడా ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. మనం ఇప్పటికీ అడుగుతా ఉన్నాం. దానికి సంబంధించి ఇక్కడ భారతీయ కావ్యశాస్త్రకు సంబంధించి, అలాగే భాష ఔర్ వ్యాకరణకు సంబంధించి ఈ వ్యాకరణకు సంబంధించి కంటెంట్ అన్ని కూడా మనం అన్ని కవర్ చేస్తాం. అలాగే hindi పాఠ్య పుస్తకే అని చెప్పేసి ద్వితీయ భాష అని చెప్పేసి ఇచ్చారు. చట్వీ కక్ష సే 10వీं కక్ష సహిత్ అని చెప్పేసి ఉపవాచక్ ఔర్ పఠన్ హేతు సహిత్ అంటే దాంట్లో మనకి ఓన్లీ ఫర్ రీడింగ్ అని ఉంటాయి. అవి కూడా మనం అయితే కంటెంట్ కూడా కవర్ చేస్తున్నాం. పార్ట్ 5లో 20 ఉంటుంది. ఇక్కడ భాషా శిక్షణకు సంబంధించి ఇక్కడ భాష, అర్థ, పరిభాష, మహత్వ అని చెప్పేసి, అలాగే hindi భాష శిక్షణ్ అంటే ప్రాథమిక్ అలాగే మాధ్యమిక్ ఆర్ ఉచ్చ మాధ్యమిక్ స్తర్ పర్ అని చెప్పేసి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. ఈ టాపిక్ కూడా మనం కవర్ చేస్తాం. అలాగే శిక్షణ మే భాష అని చెప్పేసి కౌశలంక మహత్వ, భాషా కౌశలంక మహత్వ అంటే అదే LSRW అని చెప్పేసి మనం చదువుతుంది కదా, దానికి సంబంధించి ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఈ టాపిక్స్ అన్ని కూడా కవర్ చేస్తాం. అలాగే పాఠ్యక్రమ్ ఆర్ సహగామి క్రియాయే అంటే దానికి సంబంధించి మెటీరియల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా లెర్నింగ్ ఎయిడ్స్ ఇవన్నీ కూడా. అయితే శిక్షణ్ యోజన అని చెప్పేసి పాఠ్య యోజన, అలాగే ఇకాయి పాఠ్య యోజన, అలాగే సూక్ష్మ శిక్షణ్ పాఠ్య యోజన అని మైక్రో టీచింగ్ ఇలాంటివి ఇచ్చారు. అలాగే ఇవాల్యుయేషన్కి సంబంధించి మూల్యాంకన్ అని చెప్పేసి ఈ టాపిక్స్ అన్ని కూడా మనం అయితే కవర్ చేస్తాం. ఇది ఎస్ఏ సంబంధించి syllabus. ఎవరైనా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి టీజీటీలో ఎవరైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇక్కడ కొంచెం ఇదిగా ఉంటుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ అని చెప్పేసి శిక్షా మనోవిజ్ఞానికి సంబంధించి ఇక్కడ 5 మార్క్స్, అలాగే 5 marks first in education, GK and current అఫైర్కి సంబంధించి 10 మార్క్స్ ఉంటాయి. అలాగే కంటెంట్ ఇక్కడ 20 మార్క్స్, అలాగే మెథడాలజీ 10 మార్క్స్, టోటల్ 80 మార్క్స్ అనేటువంటి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఎవరైనా స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటే దానికి సంబంధించి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే విశిష్ట శైక్షణిక దృష్టికోణం అని చెప్పేసి ఇక్కడ ఈ టాపిక్ మీద కవర్ అయితే చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నాయి. అయితే ఇక్కడ కొంచెం డిజేబుల్ CWSNకి సంబంధించి అనేటువంటి ఈ టాపిక్స్ అనేవి ఇలా కవర్ అవుతాయి కాబట్టి ఎవరైనా ఉన్నట్లయితే చూసుకోగలరు. అలాగే కేటగిరీ ఆఫ్ డిజేబిలిటీ అని చెప్పేసి ఏదైతే ఉంటుంది కదా, సో మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దాంట్లో సో HHVH అని చెప్పేసి ఇక్కడ చూడండి విజువల్ ఇంపైర్మెంట్ సంబంధించి ఈ టాపిక్స్ అనేటువంటి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగానే మన కింద ఇక్కడ hindi కి సంబంధించి కూడా ఇక్కడ కంటెంట్ అని చెప్పేసి hindi సాహిత్య ఇతిహాస్ ఇక్కడ వీళ్ళకి కూడా ఇదే ఉపయోగపడుతుంది. ఆధునిక సాహిత్య, అలాగే hindi భాష కా ఇతిహాస్, ఉద్భవ వికాస్, hindi భాష కా క్షేత్ర, ఉపభాష ఏవం బోలి అని చెప్పేసి ఇంతకుముందు అని చెప్పుకున్నాం. అలాగే మెథడాలజీకి సంబంధించి ఇక్కడ కొన్ని యూనిట్లు మాత్రమే ఇక్కడ వీళ్ళకి ఇచ్చారు. hindi భాషకి ప్రకృతి అని చెప్పేసి భాష అధిగంకి ప్రకృతి అని చెప్పేసి ఇచ్చారు. అలాగే hindi కి వివిధ విధావంకే శిక్షణకి విధియ అని చెప్పేసి దీని గురించి చదవాల్సి ఉంటుంది. భాషా అధిగం సంబంధించి శిక్షణ మే సహాయక సామాగ్రి యొక్క ప్రయోగం అని చెప్పేసి అంటే టీచింగ్ అండ్ లెర్నింగ్ మెటీరియల్స్ ఉంటాయి కదా, సో అవి ఇక్కడ యూజ్ చేసే దాని గురించి ఉంటుంది. ఇది టీజీటీకి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి hindi కి సంబంధించి syllabus. టీజీటీ hindi కి సంబంధించి syllabus అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి 10 మార్క్స్ అయితే ఉంటాయి. 5 మార్క్స్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అలాగే class room implications of educational సైకాలజీకి సంబంధించి 5 మార్క్స్ ఉంటాయి. Content 40 marks, methodology 20 marks, total 80 marks ఉంటుంది. అయితే మిగతా 20 మార్క్స్ మనకి టెట్ వెయిటేజ్ అనేటువంటి తీస్తాం కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ మనం ఇంతకుముందు ఏదైతే ఎస్ఏకి చెప్పుకున్నామో సేమ్ అలాగే ఇచ్చారు. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి శైక్షణిక దృష్టికోణం సంబంధించి చదువుతాం. దీంట్లో శిక్షక ఇతిహాస్, అలాగే టీచర్ ఎంపవర్మెంట్ అంటే అధ్యాపక సశక్తీకరణ, అలాగే educational concerns in contemporary India అంటే సమకాలీన్ భారత్ మే శైక్షిక సంబద్ధత అని చెప్పేసి మనం దీని గురించి చదువుతాం. అలాగే దీంతో పాటుగా ఇక్కడ అధికారు అధినియం ఇవన్నీ కూడా చదువుతాం. దీంట్లో కూడా మనకి నిశుల్క్ ఏవం अनिवार्य शिक्षा अधिकार अधिनियम 2009 पढ़ेंगे और राइट टू इंफॉर्मेशन एक्ट सूचना अधिकार अधिनियम 2005 पढ़ेंगे और चाइल्ड राइट्स बाल अधिकार मानव अधिकार पढ़ेंगे। उसके बाद राष्ट्रीय पाठ्यचर्या रूपरेखा 2005 में भी यहाँ पर पढ़ेंगे। National curriculum framework 2005, then national education policy అంటే राष्ट्रीय शिक्षा नीति 2020 के भी यहाँ पर इसके बारे में भी पढ़ना चाहिए। और classroom implications of educational psychology संबंध में यहाँ पर दिया गया है, जैसे कि शिक्षा मनोविज्ञान में शैक्षिक निहितार्थ, इसमें इंडिविजुअल डिफरेंसेस यानी कि वैयक्तिक विभिन्नताएं के बारे में पढ़ना चाहिए। और लर्निंग अधिगम और उससे संबंधित जो भी हैं, मतलब कि लर्निंग जो अधिगम के प्रकार सिद्धांत जो भी आएंगे ये सभी हमें पढ़ना चाहिए। मेमोरी यानी कि स्मृति, ये सब लर्निंग और ये असेसमेंट मूल्यांकन भी इसमें करना चाहिए और क्लासरूम इम्प्लीमेंटेशन भी इसमें होता है, ये टॉपिक सभी। उसके बाद व्यक्तित्व यानी पर्सनालिटी के बारे में भी हमें पढ़ना चाहिए। उसके बाद कंटेंट विषय संबंधित यहाँ पर दिया गया है hindi साहित्य का इतिहास, आधुनिक साहित्य, hindi भाषा का इतिहास, उद्भव और विकास, hindi भाषा का क्षेत्र, उपभाषा और बोलियाँ। उसके बाद भारतीय काव्यशास्त्र पढ़ना चाहिए। व्याकरण से संबंधित ये जो भी विषय संबंधित यहाँ पर दिया गया वाक्य प्रयोग और मुहावरे और संधि, समास, ये सभी लिंग, वचन, कारक, ये सभी इसमें इंक्लूड रहे होंगे। उपसर्ग, प्रत्यय सभी यहाँ पर आप देख सकते हैं। उसके बाद hindi पाठ्यपुस्तकें అని చెప్పేసి ద్వితీయ భాష అని చెప్పేసి छठवीं से लेकर 10वीं कक्षा सहित इसमें ఉపవాచక్ और పఠన్ హేతు సంబంధిత అన్నీ కూడా మనం చదవాల్సింది. ఏది కూడా డిలీటెడ్ చాప్టర్ కదా మనం చదవకుండా కాదు, అన్నీ కూడా చదవాల్సిందే. దాని తర్వాత భాషా శిక్షణకు సంబంధించి ఇక్కడ 20 మార్క్స్, ఇది కూడా మనకు భాష అర్థ పరిభాష ఇంతకుముందు మనం చూసినట్టుగానే hindi భాష శిక్షణ ప్రాథమిక్, మాధ్యమిక్ और उच्च మాధ్యమిక్ స్తర్ పర్ hindi భాష శిక్షణకే ఉద్దేశం ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుంది. తర్వాత భాషా శిక్షణ ప్రణాళిక ఇవన్నీ కూడా ప్రాక్టీస్ క్వశ్చన్లు నేను తీసుకొస్తాను. అలాగే శిక్షణ మే భాష और కౌశలం కా మహత్వ అని చెప్పేసి ఉంటుంది కదా, సో LSRW అనేటువంటి దీంట్లో మనకి ఉంటుంది, ఇది మనం చూడాల్సి ఉంటుంది. పాఠ్యక్రమం ఆరు సహగామి క్రియాయి, ఇందులో పాఠ్యక్రమం, పాఠ్య పుస్తకం, అలాగే పుస్తకాలయ, అలాగే దృశ్య శ్రవ్య ఉపకరణ్ అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ అనేటువంటి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ శిక్షణ యోజన అనేటువంటిది అంటే లెసన్ ప్లాను, యూనిట్ ప్లాను, అలాగే సూక్ష్మ మైక్రో టీచింగ్ సంబంధించి ఇవన్నీ కూడా ఇక్కడ టాపిక్స్ అనేవి కవర్ చేస్తారు. తర్వాత మూల్యాంకన్ ఇవాల్యుయేషన్ అనేటువంటి ఇది దీనికి సంబంధించి టీజీటీ hindi కి సంబంధించి syllabus. టీజీటీ hindi కి సంబంధించి syllabus అయితే ఇక్కడ కొంచెం మార్క్స్ అనేటువంటి డిఫరెన్స్ ఉంటాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇక్కడ 10 మార్క్స్ అనేటువంటి ఉంటాయి. అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ 10 మార్క్స్ ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీ 10 మార్క్స్ ఉంటుంది. కంటెంట్ 50 మార్క్స్ ఉంటుంది. మెథడాలజీ 20 మార్క్స్ అనేటువంటి ఉంటుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్ 100 మార్క్స్ ఉంటుంది. అయితే ఇక్కడ జనరల్ నాలెడ్జ్ అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఇంతకుముందు మాట్లాడుకున్న సేమ్ అవే ఇక్కడ. ఇది శిక్షక ఇతిహాస్, తర్వాత అధ్యాపక్ సశక్తీకరణ, తర్వాత సమకాలీన భారత్ మే శైక్షిక సంబద్ధత, ఈ టాపిక్స్ అని కూడా కవర్ చేస్తాం. దాంతోపాటుగా అధికార్ और अधिनियम సంబంధించి నిశుల్క్ ఏవం అనివార్య శిక్ష అధికార్ అధినియం 2009 और ఈ సూచన అధికార అధినియం 2005, బాల అధికార్, మానవ అధికార్ అనే ఇక్కడ టాపిక్ కవర్ చేస్తాం. తర్వాత राष्ट्रीय पाठ्यचर्या रूपरेखा 2005 पढ़ेंगे। उसके बाद राष्ट्रीय शिक्षा नीति 2020 को भी पढ़ना चाहिए। और उसके बाद यहाँ पर ఎడ్యుకేషనల్ సైకాలజీ यानी कि శైక్షిక మనోవిజ్ఞాన్ అని చెప్పేసి ఇక్కడ మనం చదువుతాం. దీంట్లో బాల్ వికాస్ సంబంధించి సిద్ధాంతు, అలాగే ప్రిన్సిపల్స్, అలాగే థియరీస్ ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చదువుతాం. తర్వాత ఇందులో ఈ టాపిక్స్ని కవర్ అయిన తర్వాత అండర్స్టాండింగ్ లెర్నింగ్ అని చెప్పేసి అధికం సంబంధించి కాన్సెప్ట్, అలాగే ఇవన్నీ పర్సనల్, ఎన్విరాన్మెంటల్, అలాగే అప్రోచెస్ ఇసుక ఏముంటాయని చెప్పేసి, అలాగే అప్లికబిలిటీ, బిహేవియరిజము, అలాగే స్కిన్నర్ సంబంధించి మనకి థియరీ మనం చదువుంటాం కదా. సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఉంటుంది. అలాగే డైమెన్షన్స్ ఆఫ్ లెర్నింగ్ అని చెప్పేసి ఇక్కడ మనం చదువుతాం. కాగ్నిటివ్, అఫెక్టివ్ అండ్ పర్ఫార్మెన్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా మోటివేషన్ అండ్ సస్టెనెన్స్ అని చెప్పేసి, ఇన్ రోల్ ఇన్ లెర్నింగ్ అని చెప్పేసి, అలాగే memory, forgetting, transfer of learning అని చెప్పేసి మనం చదువుతాం. దీంట్లో పెడగాజికల్ కన్సర్న్స్ సంబంధించి అంటే शिक्षण शास्त्र संबंधी से संबंधित यहाँ जो कुछ विशेष विशेष दिए गए हैं विषय, ये विषय सभी हमें कवर करना चाहिए। यहाँ पर अंडरस्टैंडिंग ऑफ पेडागॉजिक मेथड्स, जो भी पद्धति या सिद्धांत है वो सभी यहाँ पर देखना चाहिए। और इंडिविजुअल एंड ग्रुप लर्निंग यानी कि समावेशी शिक्षण पर फोकस देने की बात, मतलब कि उस पर पढ़ने की बात कही गई है। और organising learning in heterogeneous classroom, मतलब कि क्लास में जो बच्चों की पढ़ने का तरीका होता है वो कैसे हमें यहाँ पर करना चाहिए, पढ़ना चाहिए। और यहाँ पर प्रैग्मेटिज्म ऑफ ऑर्गेनाइजिंग लर्निंग और थियरी ऑफ इंस्ट्रक्शन यहाँ पर दिया गया है, मतलब ब्रूनर के बारे में पढ़ना चाहिए। Then teaching as planned activity करके एलिमेंट्स ऑफ प्लानिंग, मतलब कि अभी हमने पाठ्य योजना संबंधित यहाँ पर पढ़ना चाहिए। ఈ టాపిక్స్ అన్ని కూడా ఇక్కడ మనం కవర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 4లో ఇక్కడ కంటెంట్ అనేటువంటి విషయం సంబంధించి hindi సాహిత్య का ఇతిహాస్, ఆధునిక సాహిత్య, hindi భాష కా అలాగే ఇతిహాస్ సంబంధించి, అలాగే hindi భాష కా క్షేత్ర, ఉపభాష और బోలియా, తర్వాత భారతీయ కావ్యశాస్త్రం, తర్వాత భాషా తత్వ और వ్యాకరణకి సంబంధించి మనకి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేయాల్సి ఉంటుంది. అలాగే hindi పాఠ్యపుస్తకం సంబంధించి ఇక్కడ ఇచ్చారు చూడండి, 10वीं కక్ష తక్ సహిత్ అని చెప్పేసి. అయితే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే మీరు హై క్లాసులు చేస్తున్నట్లయితే అక్కడ ఇంటర్మీడియట్ కూడా మీరు చేసుకున్నట్లయితే కవర్ చేసినట్లయితే చాలా బెటర్ అని చెప్పేసి నా ఒక సజెషన్ అండి. Then teaching మెథడాలజీకి సంబంధించి ఇక్కడ మనకు భాషా శిక్షణకు సంబంధించి ఇక్కడ టాపిక్స్ అనేవి ఇచ్చారు. అలాగే భాష అర్థ పరిభాష అని చెప్పేసి hindi భాషా शिक्षण प्राथमिक, माध्यमिक और उच्च माध्यमिक स्तर पर hindi भाषा शिक्षण के उद्देश्य क्या होते हैं, ये सभी विषयों पर हमें ज्ञात होने चाहिए। और शिक्षण में भाषा కౌశలం కా మహత్వ అని చెప్పేసి మనం ఇవన్నీ కూడా LSRWకి సంబంధించి ఇక్కడ టాపిక్స్ నుండి కవర్ చేయాలి. ఇది PGT హిందీకి సంబంధించి syllabus. సో ఇక్కడ దాకా మీకు syllabus అర్థమైందని అనుకుంటాను. ఈ syllabus ని మీరు ముందు పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అయితే డైలీ 9:30 PMకి లైవ్ క్లాస్ ఉంటుంది. ఆ తర్వాత PDF అనేటువంటి విత్ ఆన్సర్ కీతో పాటు టెలిగ్రామ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా జాయిన్ కానట్లయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి మీరు జాయిన్ అయిపోయి PDFని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ PDF syllabus సంబంధించినటువంటి PDF different different PDFs నేను ఇందాక చూపించాను కదా, ఈ PDF అన్ని కూడా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని ఈ టాపిక్స్ విధంగా మీరైతే ప్రిపేర్ చేస్తూ ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా అలాగే ఈ exam pattern, exam syllabus explanation అంతా కూడా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేస్తే ప్రతిదీ కూడా మీకు మొదటిగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.